సర్వాధికారి నిరత సోదరుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ వాక్యం ప్రతి ఒక్కరికి శుభాలు వందనం తెలియజేస్తే, వాక్యంలో దేవుడు మనతో ప్రత్యేకంగా మాట్లాడ ఆశపడుతున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయే శ్రేష్టమైన వర్తమానం ఏదంటే నమ్మదగిన దేవుడు అనే వాక్యం ద్వారా మీతో మాట్లాడ ఆశపడుతున్నాను. నమ్మదగిన దేవుడు. పరిశుద్ధ లేఖనం చూస్తే పరిశుద్ధ లేఖనంలో మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడులో శ్రేష్టమైన మాట ఏముందంటే, నమ్ముడు నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. నమ్ముడు నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. ఈరోజు యేసయ్యను మేము మనం నమ్ముకొని ఉన్నాం. ఈ లోకములో మనుషులు ఏ స్థితిలోకి వెళ్ళిపోయారంటే ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు అనే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు నమ్మొచ్చా నమ్మకూడదా? చాలామంది అంటారు కదా, నమ్మిన వారే నన్ను మోసం చేశారని అంటారు, నమ్మిన వారే నన్ను ద్రోహం చేశారని అంటారు, నమ్మిన వారే నన్ను ముంచారండి అంటారు. కుమార కుమార్తె, నిజమే కదా. మనం యేసయ్య మీద పూర్తిగా అనుకున్నట్టయితే యేసు మన సహాయం చేస్తాడు. ఒక వ్యక్తి ఒక కారు కొనుక్కు ముందు ఏం ఆలోచిస్తాడంటే, నెల నెల అతనికి రెండు వేల మూడు వేలు ఖర్చు పెట్టగలిగితేనే కారు కొనగలడు. లేదనుకోండి కారు కొనలేడు. ఎందుకంటే నమ్మకం ఉండాలి, ఎందుకంటే రన్ చేయగలను అని. కుమార కుమార్తె, అలాగే ఒక ఒక వ్యక్తిని పైనుంచి కింద దూకమనే ముందు అతను దూకగలడా లేదనేది ఒక నమ్మకం కలగాలి, అప్పుడే దూకగలడు. ఫస్ట్ ఏం చేస్తే క్యాల్కులేషన్ చేసుకుంటాడు, నేను దూకగలనా లేదా అని. అలాగే మన జీవితంలో కూడా అనేక మంది నమ్మం, మనం ఒక్కసారి యేసయ్య నమ్ము. ఎందుకంటే యేసయ్య నమ్మదగిన దేవుడు, ఆయన మనకి సహాయం చేసే దేవుడు, ఆయన మన ఇరుకుల్లో ఇబ్బందుల్లో మనం ఆదుకునే దేవుడు. ఆయన ఈ లోకంలో అందరినీ మోసం చేయొచ్చేమో కానీ నేను ప్రకటించే యేసయ్య నిన్నెప్పుడు మోసం చేయడు. ఆయన మోసం చేసే దేవుడు కాదు ఆయన. ఎందుకంటే దేవుడు నమ్ముకుని ఎప్పుడు అన్యాయం అవరండి. దేవుడు నమ్ముకున్నవారు ఎప్పుడు బాగుపడేవారు. యేసే మనం బ్రతికించే దేవుడు ఆయన. కుమార కుమార్తె, యేసే మాట్లాడుతున్నాడు ఈరోజు, దేవుడిని బతికించే దేవుడు ఆయన. Is the trustworthy God. నువ్వు ఏ స్థితిలో వాక్యం నాకు తెలియదు కానీ ఈరోజు అందరు నమ్మి మోసపోవచ్చేమో కానీ దేవుడు నమ్ము. ఆయన నమ్ముకుంటే ఎవరు మోసపోరండి. కుమార కుమార్తె, వాక్యమైన ప్రియులారా, నీకు సహాయం చేసే దేవుడు యేసయ్య, నిన్ను ఆదుకునే దేవుడు యేసయ్య. నువ్వన్నీ నమ్మి దేవుడి దగ్గరికి వచ్చావు. నా యేసయ్య నీకు సహాయం చేస్తానని ధైర్యంతో నువ్వు దేవుడి దగ్గరికి వచ్చావు. ఖచ్చితంగా దేవునికి సహాయం చేస్తాడు. ఆ నమ్మకం నీకు ఉన్నట్టయితే నువ్వు జీవితం అద్భుతం చూస్తావు కుమార కుమార్తె. ఈరోజు వాక్యం ప్రియులారా, నువ్వు ఏ స్థితిలో ఈరోజు వాక్యం వింటావో తెలియదు కానీ దేవుణ్ణి నువ్వు నమ్మినట్టయితే దేవుని యొక్క కార్యాలు చూస్తావు. దేవుణ్ణి నమ్మినట్టయితే నువ్వు అద్భుతాలు చూస్తావు కుమార కుమార్తె. అందుకనే యెహోషువ యెహోషువ గ్రంథం పదోధ్యాయం పన్నెండు వచనం చూస్తే, యెహోషువ గ్రంథం పదోధ్యాయం పన్నెండు వచనం, అక్కడ యెహోషువ ప్రార్థన చేస్తాడు. యుద్ధం జరుగుతుంది. యెహోషువ అన్నాడు, సూర్యుడా నువ్వు పలు చోట ఆగిపో, చంద్రుడు నువ్వు పలు చోట ఆగిపో అని అన్నప్పుడు యెహోషువ ప్రార్థన దేవుడు ఆలకించాడు. ప్లస్ ప్రకృతి కూడా ఆలోచించి ఏం చేసండి, యుద్ధమైనంత వరకు సూర్యుడు అక్కడ ఆగిపోయాడు, చంద్రుడు కూడా అక్కడ ఆగిపోయాడు. కారణం ఏంటి తెలుసా? యెహోషువకి నమ్మకం, నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, నా ప్రార్థన జవాబు దయచేస్తాడు, నా ప్రార్థన దేవుడు చెవి యొగ్గుతాడు నమ్మకంతో యెహోషువ ప్రార్థన చేశాడు. కుమారుడు కుమార్తె అన్నాడు, నమ్ముడు నీ వల్ల అయితే నమ్మువాడు సమస్తం సాధ్యం. నువ్వు నమ్మకంతో ప్రార్థన చేస్తే నువ్వు అద్భుతాలు చూస్తావు. నమ్మకంతో ప్రార్థన చేస్తే కార్యాలు చూస్తావు. నమ్మకంతో ప్రార్థన చేస్తే అనుకునే రీతిలో నువ్వు గొప్ప కార్యాలు చూడగల కుమారుడు కుమార్తె. ఈ ఉదయకాల వాక్యం వింటున్నారా? ఒక్కసారి మనం ఆలోచిద్దామా, మన ఆత్మీయ జీవితం ఎలాగున్నాము? ఒక్కసారి ఎవరిని మనం నమ్ముతున్నాం? ఈరోజు మనుషులు నమ్ముతున్నాం, దేవుని నమ్మడం మానేస్తున్నావా? మనుషులు నమ్ముడు కంటే, అందుకనే చూడండి నూట పద్దెనిమిది కీర్తనలో ఎనిమిది తొమ్మిది వచ్చే మంచి మాట ఉంటుంది. నూట పంతొమ్మిదికి నూట పద్దెనిమిది కీర్తన ఎనిమిది తొమ్మిది ఏమన్నాడు తెలుసా? మనుషులు నమ్ముడు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులు నమ్ముడు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. హల్లెలూయా. మన మనుషులు నమ్ముడు కంటే యెహోవా మీద ఆనుకుంటే మేలు కుమారుడు కుమార్తె. నువ్వు అనేక మంది నమ్మవు, కానీ వాళ్ళు మోసం చేస్తారు. కానీ యేసే నమ్ము, ఆయన ఎప్పుడు కూడా నీకు మోసం చేయడండి. మన దేవుడు మోసం చేసే దేవుడు కాదు. అందుకనే యెహోషువ దేవుడు ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆలకించి దేవుడు యెహోషువకు సహాయం చేశాడు. ఈరోజు నువ్వు కూడా నమ్మకంతో యేసుకి ప్రార్థన చేస్తే యేసే ఖచ్చితంగా సహాయం చేస్తాడు. God will do a miracle things in your life. కుమారుడు కుమార్తె, నువ్వెవరు నమ్మినా నమ్మకపోయినా యేసే నమ్ము. ఈరోజు ఆ పరిశుద్ధాత్మ దేవుడు నమ్ము. ఈరోజు మనుషులు నమ్ము, మోసపోయావు. కుమారుడు కుమార్తె, అధికారులేమో మోసపోయావు, కానీ యేసే నమ్ము, దేవుడు కార్యం చేస్తాడు. స్నేహితులను నమ్మను మోసం చేశారు, బంధువులను నమ్మను ద్రోహం చేశారు. స్నేహితులను నమ్మను మోసం చేశారు, స్నేహితులు బంధువులను నమ్మను ద్రోహం చేశారు. దీనుడనై అంధుడనై అనాదిగానే నిలిచాను, దీనుడనై అంధుడనై అనాదిగానే నిలిచాను. నువ్వు రావాలి సయ్యా, నువ్వు రావాలి సయ్యా, నువ్వు రావాలి సయ్యా, నువ్వు రావాలి సయ్యా.
ఎవరు లేక ఒంటరినై అందరికీ నీ దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ నీ దూరమై, అనాదిగా నిలిచాను నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా. హల్లెలూయా. బంధువులను నమ్మాను, మోసం చేస్తారు. స్నేహితులు నమ్మాను ప్రభా, దూరం చేస్తారు నాయన. ఒక్కసారి నువ్వు రావా ప్రభా. కుమార కుమార్తె, నిజమే కదా, మన స్నేహితులు మనం మోసం చేసేస్తున్నారు, బంధువులు ద్రోహం చేస్తున్నారు, కానీ యేసే మాత్రం మనల్ని ఆదుకునే దేవుడు. కుమార కుమార్తె, తప్పనిసరిగా నువ్వు ఎప్పుడైతే మనుషులను ఆశ్రయించుకుని దేవుడి మీద ఆనుకుంటావో దేవుని పట్ల గొప్ప కార్యం జరిగిస్తాడు ఈరోజు. కుమార కుమార్తె, నువ్వు నమ్మి నీ సమస్య వచ్చినప్పుడు దాంట్లో దూకు, దేవుడు ఖచ్చితంగా కార్యం జరిగిస్తాడు. నువ్వు ఎప్పుడైతే వెనకడుగు వేస్తావో అప్పుడే నీ విశ్వాసం కోల్పోతావు. నా యేసయ్యకు చేయగలడు, నా యేసయ్యకు సమర్థుడు, దేవుడు నన్ను ఆదుకోగలడు అని యేసయ్య మీద నువ్వు ఆనుకున్నట్టయితే దేవుడి మహిమను చూస్తావు. మార్త అంటాడు కదా, మార్త నువ్వు నమ్మినట్టయితే నా మహిమను నువ్వు చూస్తావు అంటాడు. మనం దేవుని మహిమను చూడాలంటే దేవుని మీద పూర్తిగా ఆనుకోవాలి. కుమారుడు కుమార్తె, యెహోషువ దేవుడిని నమ్మి ప్రార్థన చేశాడు, యుద్ధంలో విజయం సాధించాడు. ఏలియా మనలాంటి వ్యక్తి కదా, యాకోబు రాసిన పత్రిక ఐదులో ఉంటుంది కదా, ఏలియా మనలాంటి స్వభావం గలవాడే, కానీ అతను ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరాలు వర్షింపకుండా ఆగిపోయింది. చూసారా? అంటే ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోయింది. కారణం నమ్మకంతో ప్రార్థన చేశాడు ఎలీషా ఏలియా కుమారుడు కుమారుడు. ఈరోజు నువ్వు కూడా నమ్మకంతో ప్రార్థన చేస్తే, విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుని మహిమ చూస్తావు. Will see miracle things in your life. అద్భుతాలు నీ జీవితంలో చూస్తావు, ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో చూస్తావు. కుమార కుమార్తె, ఈరోజు నువ్వు ఏ స్థితిలో వాక్యం తెలియదు, కానీ దేవుని మీద విశ్వాసం ఉంచు, దేవుని మీద నమ్మకం ఉంచు. దేవుని మీద ఎప్పుడైతే నువ్వు నమ్మకం ఉంచుతావో నువ్వు దేవుని కార్యాలను చూస్తావు, అద్భుతాలు చూస్తావు, ఆశ్చర్యకార్యాలు చూస్తావు. కుమార కుమార్తె, ఈరోజు నువ్వే పరిస్థితిలో ఉన్నా సరే భయపడకు, దిగులు పడకు. మనుషుల్ని ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. కుమార కుమార్తె, ఈరోజు నువ్వు మనుషులను ఆశ్రయించుకో, దేవుని మీద ఆశ్రయించు. రక్తస్రావం కలిసి పన్నెండు సంవత్సరాల నుంచి ఆ వ్యాధితో బాధపడుతుంది. ఎన్నో హాస్పిటల్కి వెళ్ళింది, కొన్ని లక్షల తమ డబ్బులు వెచ్చించింది, అనేక చోట్లకి వెళ్ళింది. ఆ పన్నెండు సంవత్సరాలు బాధపడుతున్న వ్యాధి తగ్గలేదు. కుమార కుమార్తె బాగా బలహీనమైపోయింది. కానీ దేవుని మీద నమ్మకం ఉంచింది. అనుకున్నది, నా దేవుని వస్త్రపు చెంగు పట్టుకున్నా చాలు, నన్ను దేవుడు స్వస్థపరుస్తాడు. ఆ చెంగు పట్టుకున్నా చాలు, దేవుడు నా పట్ల కార్యం జరిగిస్తాడు. ఆ విశ్వాసంతో వెళ్ళి యేసయ్య వస్తున్నప్పుడు ఆ చెంగు ముట్టుకుందండి. యేసయ్య అంటున్నాడు, నన్ను ఎవరో ముట్టుకున్నారండి. శిష్యులు అంటారు, ప్రభా నీ మీద చాలామంది పడుతున్నారు కదా, ఎవరైనా చెప్పగలరు ప్రభా? లేదు లేదు, నన్ను ఒక ఆవిడ పట్టుకుంటే నాలోంచి ప్రభావం వెళ్ళిపోయింది అన్నాడు.
వెంటనే స్త్రీ వచ్చి, ప్రభా నేను ముట్టుకున్నాను ప్రభా అన్నప్పుడు యేసు అన్నాడు, నీ విశ్వాసం గొప్పదమ్మా, సమాధాన దానివే వెళ్ళు. హై అబ్బా, what a wonderful కదండి. నువ్వు సమాధానంగా వెళ్ళు అన్నాడు దేవుడు. అంటే ఆ నమ్మకం చూశారు ఆవిడలో, నా యేసు దగ్గరికి వెళ్తే చాలు నాకు స్వస్థత, నా యేసుని ముట్టుకుంటే చాలు నాకు స్వస్థత, నా యేసుని ముట్టుకుంటే చాలు నాకు అద్భుతం. కుమారుడు కుమారుడు, ఈరోజు అదే నమ్మకం నీలో ఉంటే నువ్వు కూడా స్వస్థపరచబడతావు. ఈరోజు నా భర్త మారట్లేదు నువ్వు అనుకుంటున్నావు, కానీ యేసు నమ్మకం ప్రార్థించి నీ భర్త దేవుడు మార్చగలడు. ఎందుకంటే యేసు ఒక్కడే సమర్థుడు ఏమైనా చేయాలంటే. కుమార కుమార్తె, వాక్యం విని ప్రియులారా, ఈరోజు దేవుడితో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని మీద విశ్వాసం ఉంచు, దేవుని మీద నమ్మకం ఉంచు. దేవుడు నువ్వు చేయగలవయ్యా, నా పట్ల గొప్ప కార్యం చేయగలవు. You can do Lord, you can do miracles in my life. నువ్వు ఆశ్చర్యకార్యము, అద్భుత కార్యం చేసే దేవుడు అయ్యా. నిజమే కదా ప్రభా, నువ్వు శిష్యులు ప్రభా ఆశ్చర్యకరంగా వాడుకున్నావు, వాళ్ళ మీద నమ్మకం ఉంచారు. ఈరోజు అదే నమ్మకం నీ మీద ఉంచుతాను ప్రభా. మనుషులు నమ్మని మోసపోయాను కానీ ప్రభా, ఈరోజు నువ్వు చేస్తావని నమ్మకం. ఎందుకంటే మన దేవుడు వాగ్దానం ఇస్తే వాగ్దానం నెరవేర్చే దేవుడు. ఆయన మాట తప్పని మనుషులు కాదండి, సర్వశక్తి గల దేవుడు ఆయన. ఆయన ఒక్కసారి తీర్మానం చేస్తున్న అద్భుతం అవుతాయి. యేసయ్య నమ్మదగిన దేవుడు కాబట్టి మనల్ని పుట్టించాడు కుమార కుమార్తె. ఆయన నమ్మదగిన దేవుడు మనల్ని నిర్మించుకున్నాడు ఆయన. అందుకే నూట ముప్పై తొమ్మిది కీర్తన అంటాడు కదా, నా అంతర్హృదయంలో కలుగజేయవాడు నీవే, తల్లి గర్భములో రూపించిన వాడు నీవే. నువ్వు నిర్మించిన విధానం చూస్తే నాకు భయమును ఆశ్చర్యమును కలిగింది ప్రభా. ఎంత మంచి మాట అండి. ఆయన మన అంతర్హృదయంలో అంటే మన గుండెని, మన లివర్ని, మన కిడ్నీలన్నీ తయారు చేసింది ఆయనే. ఇందులో గుండె చాలా ప్రమాదకరం, అలాగే చాలా విలువైనది కూడా. ఒకవేళ గుండె ఆగిపోతే మనిషి ఏమవుతాడు, చనిపోతాడు కదా. కానీ అది ఎప్పుడు ఆగదు. అది అలా ఫర్ ఎగ్జాంపుల్ మనకు మోటార్ కొనుక్కున్నాం, ఆ మోటారు ఒక పొలానికి పెట్టాం అనుకుందాం. మోటార్ చేసే పని ఏంటి? కింద నీళ్ళని మన పొలంలో పంపించడమే మోటార్ చేసే పని. నువ్వు ఐదు గంటలు మోటార్ వేసావు. ఈ ఐదు గంటల మోటార్ వేస్తే మోటార్ ఏమవుతుంది? వేడెక్కిపోతే కాలిపోద్ది కూడా కదా. అలాంటిది మన గుండె ఏం చేస్తుంది? మనం బ్రతుకున్నంతకాలం కొట్టుకుంటుంది కదా. ఇప్పుడు గుండె వచ్చి నేను ఇంకా అలసిపోయాను కొట్టుకోనంటే మన పరిస్థితి ఏంటి? చనిపోతాం. కానీ యేసు చూడంత ఆశ్చర్యము, అది కొట్టుకుంటున్నా సరే అది అలసిపోకుండా కొట్టుకుంటూనే ఉంటుంది. ఆయన మనల్ని నిర్మించుకున్నాడు. అది ఆశ్చర్యమును భయం, చాలా భయంగా కూడా ఉందంట దావీదు కుమార కుమారు. ఎందుకంటే దేవుడి నిర్మాణం చాలా గొప్పదండి. ఈ బొట్టనవేలు రేఖలు ఎవరితో మ్యాచ్ అవ్వవు.
ఎంతమంది ఉన్నా మ్యాచ్ అవ్వదు. దేవుని యొక్క గొప్ప నిర్మాణం అదేనండి. అందుకైనా నమ్మదగిన దేవుడు ఆయన, అందుకని ఆశ్చర్యకరుడు కుమార కుమార్తె. ఈరోజు వాక్యం పేర యేసే నమ్ము. ఈరోజు నమ్ముడు నీ వాళ్ళైతే నమ్మువాడు సమస్తము సాధ్యమే. ఆయన అద్భుత కార్యాలు చేసే దేవుడు ఆయన, ఆయన ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు ఆయన. కుమార కుమార్తె, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రక్తస్రావం కలిసి దేవుని నమ్మింది కాబట్టి ఆ వ్యాధి ఆమెకు తగ్గిపోయింది. ఈరోజు నువ్వు కూడా దేవుని నమ్మినట్టయితే నీకున్న వ్యాధి కూడా దేవుడు తగ్గిస్తాడు. నమ్మిన ఆమె చెప్తామా ఈరోజు? కుమారుడు కుమార్తె వాక్యమని పేర. అలాగే ఒకసారి దేవుని దగ్గరికి ఇదే అధ్యాయం మార్కు సువార్త తొమ్మిది అధ్యాయం పదిహేడు నుంచి చూస్తే అక్కడ ఒక మోగదయ్యము పట్టిన కుమారుని తన తండ్రి తీసుకొచ్చాడు. వచ్చి అన్నాడు, బోధకుడా, మోగదయ్యము మోగాత్మ పట్టిందయ్యా, ఈయన ఎప్పుడు ఎలాగుంటాడో తెలియదు, ఎక్కడ పడిపోతాడో తెలియదు. పడిపోయినప్పుడు నురగ కప్పుకొని కింద కొట్టుకుంటాడు ప్రభా అన్నప్పుడు, అయితే నా శిష్యులు చెప్పవలసింది కదా అంటాడు. ప్రభు వాళ్ళకి తీసుకెళ్ళాను ప్రభా, నీ శిష్యులు కూడా ఏం చేయలేకపోయారు. అప్పుడు అంటాడు, అపనమ్మకస్తులారా, అల్ప విశ్వాసులారా, ఎంతకాలం నేను మీతో ఉంటాను? ఈరోజు ఉంటాను, రేపు ఉండగలనా? అయితే మీరు నాతో మా నమ్మకం ఉంచని చెప్పి అంటాడు, ప్రభా ఈ మోగదయ్యము నా కుమారుని ఒకసారి అగ్నిలో పడేస్తుంటుంది, నీటిలో పడేస్తుంటుంది అయ్యా. అలా పడేసినప్పుడు చ చంపినని చూస్తుంటుంది. నువ్వు ఏదైనా అద్భుతం చేయ ప్రభా అన్నప్పుడు నువ్వు నమ్ముతావా? నమ్ముతాను ప్రభా, నువ్వు అద్భుతం చేస్తావని, నువ్వే చేయగలవు అన్నప్పుడు వెంటనే యేసయ్య ఆ మోగదయ్యంతో మాట్లాడి ఆ మోగదయ్యం చక్కరించి వెళ్ళగొట్టాడు. కుమారుడు కుమార్తె. అద్భుతం కదా అంటున్నాడు. అల్ప విశ్వాసమా, నువ్వెందుకు ఆవేశపడుతున్నావు? నా మీద నమ్మకం ఉంచువా? నా మీద నమ్మకం ఉంచి ప్రార్థన చేయి, దేవుడు కార్యం జరిగిస్తాడు. ఒకరోజు ఒక పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారంట, అల్ప విశ్వాసం ఉన్నా చాలు, ఆవగించేంత విశ్వాసం ఉన్నా చాలు, ఈ కొండలు సముద్రంలో పడిపోయి పడిపోతుంది అని అన్నారంట. ఈ వాక్యం నాకు సహోదరి ఇంటికి వెళ్ళిపోయి మోకరించి ప్రార్థన చేస్తుంది. ఏంటంటే యాక్చువల్గా వాళ్ళు చర్చికి వెళ్ళాలంటే కొండ చుట్టూ తిరిగి వెళ్ళాలి, అంటే మూడు కిలోమీటర్లు నడవాలి. అదే కొండ మధ్యలో దారేస్తే ఒక పావు గంట వెళ్ళిపోవచ్చు. అయితే ప్రార్థన, ప్రభా మా అయ్యగారు చెప్పారు, ఆవగించి విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఈ కొండలు నదిలో పడిపోద్దంట, నువ్వేం చేస్తుంది, కొండ నుంచి వెళ్ళిపోవాలి ప్రభా అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తూ బయటికి వెళ్ళి చూస్తుంది కొండ వెళ్ళిపోయిందా లేదని. మళ్ళీ వచ్చి ప్రార్థన చేస్తుంది, మళ్ళీ వెళ్ళి చూస్తుంది, ఆ కొండ అక్కడే ఉండిపోయింది. అంటే ఎలా ప్రార్థన చేస్తుంది? అవిశ్వాసంతో ప్రార్థన చేస్తుంది. అంటే అవుతుందా అవదా, జరుగుతుందా జరగదా అని అవిశ్వాసంతో ప్రార్థన చేస్తుంది. కానీ ఒక చిన్న పాప వెళ్ళింది. చిన్న పాప వెళ్ళి ప్రార్థన చేస్తుంది, ప్రభా నాకు చర్చికి వెళ్ళడం చాలా కష్టమైపోతుంది ప్రభా, చుట్టూ తిరిగేయాల్సి వస్తుంది, కాబట్టి నువ్వు ఏదైనా చేసి ఈ కొండ తొలగించి ప్రభా అని నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థన చేస్తుంది. ఆ నెక్స్ట్ డే కొంతమంది సర్వే అంటే రోడ్డు వేయాలని చెప్పి జీవీఎంసీ వాళ్ళు వచ్చి ఆ మధ్యన ఈ కొండను ఏం చేసి తవ్వడం స్టార్ట్ చేస్తారు. తవ్వి మధ్యలో దారేశారండి. అంటే చూసారా, ఆమె ప్రార్థన, ఆ నమ్మకమైన ప్రార్థన ఆమె దారిని చూపించింది. ఈరోజు నువ్వు కూడా విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన చేయి. నా దేవుడు చేయగలడు, నా భర్తను మార్చగలడు, నా కుమార్తెను మార్చగలడు, నాకు ఈ వ్యాధి తగ్గించగలడు, నాకు ఈ బలహీనత తగ్గించగలడు, ఎన్ని డాక్టర్లు తగ్గించిపోయినా నా యేసే తగ్గించగలడు. ఎస్, ఆ నమ్మకం నీలో ఉంటే దేవుడు నిశ్చిత కార్యం జరిగిస్తాడు. కుమారుడు కొందరు వాక్యం అంటే పిల్లరా, ఈరోజు నువ్వు వాక్యం అంటున్నావు కదా, మోగ దయ్యం దేవుడు వెళ్ళగొట్టాడు. ఆ నమ్మకం తన తండ్రికి ఉంది. ఈరోజు అదే నమ్మకం నీకు ఉంటే దేవుడి కార్యం నువ్వు చూస్తావు. అబ్రహాము దేవుని నమ్మాడు కాబట్టి పాతి సంవత్సరాలు ఎదురు చూశారండి. డెబ్బై ఐదు సంవత్సరాల్లో అబ్రహాం కొడుకునిస్తానన్నాడు, వందో సంవత్సరాలు ఇచ్చాడంటే పాతిక సంవత్సరాలు దేవుడి మీద నమ్మకం ఉంచాడు. ఆ నమ్మకమే అబ్రహాము దేవుడు కుమారుడు అనుగ్రహించాడు. కుమారుడు ఈరోజు వాక్యం లేదా, శారా ఒకసారి నమ్మలేదు. శారా దేవుడు చెప్పినప్పుడు అంటే పక్కపక్క నవ్వింది అంటండి. అప్పుడు శారాతో దేవుడు అంటాడు, శారా నువ్వు నమ్మనేలా, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? నాకు సమస్తం సాధ్యమే, నేనేమైనా చేయగలను. I can do anything, nothing is impossible for me. ఈరోజు నీ సమస్య పెద్దది కాకపోవచ్చు, కానీ నీ దానికన్నా పెద్దవాడని. ఆ సమస్య తొలగించే సమర్థుడు నేనే. నా మీద నమ్మకం ఉంచు, నా మీద విశ్వాసం ఉంచు, నా మీద పూర్తిగా అనుకో, నువ్వు కార్యాలు చూస్తావు. You will do a miracle things in your life my God. దేవుడు కార్యం జరిగిస్తే సిద్ధంగా ఉన్నాడు. నమ్ముతున్నావా ఈరోజు యేసయ్యను? విశ్వాసం ఉంచుతున్నావా నా దేవుడు చేయగలడని? ఈరోజు నువ్వు నిజంగా నమ్మాలి. ఎందుకంటే ఈరోజు నీకు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, యెహోషువ దేవుడు ప్రార్థన ఆలకించాడు కదా, ఏలియా ప్రార్థన ఆలకించాడు, నీ ప్రార్థన దేవుడు ఆలకించడా? అయితే నీకేముందంటే అవిశ్వాసం ఉంది. పేతురు సముద్రం మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. యేసయ్యను చూసి, ప్రభా నేను కూడా సముద్రం మీద నడవాలనుకుంటున్నాను ప్రభా అన్నాడు. సరే నీ ఆనందకి రా అన్నాడు పేతురుని దేవుడు. పేతురు సముద్రం అడిగేశాడు, నడుచుకుంటూ సగం దూరం వెళ్ళాడు. సగం దూరం వెళ్ళాక మునిగిపోవడం స్టార్ట్ చేశాడు.
మునిగిపోతున్నాడు కేకలేస్తాడు, ప్రభా నేను మునిగిపోతున్నాను, రక్షించండి రక్షించండి అని కేకలేస్తున్నాడు. అప్పుడు యేసయ్య తన చేయి పట్టుకొని పైకి లేపన్నాడు, అల్ప విశ్వాసి, నేను ఎదురుగా ఉన్నానని మర్చిపోయావా? పేతురు ఎప్పుడు మునిగిపోయాడు తెలుసా అండి? ఈ లోకాన్ని చూసి మునిగిపోయాడు. దేవుని చూసినంతసేపు పేతురు మునగలేదు. బా, what wonderful కదండి. పేతురుని చూసినంత వరకు మునగలేదు, ఈ లోకాన్ని చూసిన మునిగిపోయాడు. నువ్వు కూడా యేసయ్య మీద నమ్మకం ఉన్నంతసేపు నీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే దాని మీద అధికంగా నీకు సహాయం చేస్తాడు దేవుడు, అధికంగా శక్తిని ఇస్తాడు, దాన్ని ఎదుర్కొనే బలాన్ని కూడా ఇస్తాడు. నువ్వెందుకు సమస్య బయట వెళ్ళట్లేదంటే అవిశ్వాసంతో ప్రార్థన చేస్తున్నావు, నమ్మకంతో ప్రార్థన చేయలేకపోతున్నావు, అందుకే నీ జీవితంలో కార్యం చూడలేకపోతున్నావు. ఈరోజు వాక్యం అంటే ప్రియులారా, దేవుని మీద నమ్మకం ఉంచు, దేవుని మీద విశ్వాసం ఉంచు, నా దేవుడు చేయగలడు. ఈరోజు అనుకుంటున్నాం మనం ఎలాంటి వాళ్ళం అంటే ఇన్స్టెంట్ ప్రేయర్స్ ఉండాలి మనకి. ప్రార్థన చేయడానికి జ్వరం తగ్గిపోవాలి, ప్రార్థన చేయడానికి ఉద్యోగాలు వచ్చేయాలి, ప్రార్థన చేయడానికి అద్భుతాలు జరిగిపోవాలి. అలా జరగకపోతే దేవుడిని నమ్మం కదా. కానీ అలా కాదు, ప్రతిదానికి సమయం ఉంది. ఈ రోజు కాకపోతే రేపు, రేపు రేపు ఏదో ఒక దినాన్ని దేవుడు కార్యం చేస్తాడు. ఎందుకంటే ప్రసంగం మూడు కదా, ప్రతిదానికి సమయం కలదు. ఆ సమయం వచ్చి దేవుడు చేసుకుంటూ వెళ్తాడు. కానీ అప్పుడు మనకి ఏముండాలి? నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. దేవుడు చేయగలడు, God can do anything for me అన్న విశ్వాసం నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు దేవుని మహిమను చూస్తావు కుమారుడు కుమార్తె. ఏలియా దేవుని మహిమను చూశాడు, యెహోషువ దేవుని మహిమను చూశాడు, అలాగే ఎలీషా దేవుని మహిమను చూశాడు. నువ్వు చూడవా దేవుని మహిమను కుమారుడు కుమార్తె? రక్త సౌకర్య దేవుని మీద విశ్వాసం ఉంచింది, నమ్మకం ఉంచి ప్రార్థన చేసింది. తన చెంగును పట్టుకుని యేసే చెంగును స్వస్థత పొందుకుంది. ఈరోజు అదే స్వస్థత నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు దేవుడు. నీకేమైనా వ్యాధి ఉందా ఈరోజు? దేవుని మీద నమ్మకం ఉంచి ప్రార్థన చేయి. నీకేమైనా బలహీనత ఉందా? దేవుని మీద నమ్మకం ఉంచి ప్రార్థన చేయి. నీకేమైనా కష్టం ఉందా? దేవుని మీద నమ్మకం ఉంచి ప్రార్థన చేయి. God only can do a miracle things in your life. దేవుడు మాత్రమే నీ జీవితంలో అద్భుతాలు చేయించగలడు. దేవుడు మాత్రమే నీ జీవితం కార్యం జరిగించగలడు. దేవుడు మాత్రమే నీ జీవితంలో అనేకమైన మేలు చేయగలడు కుమార కుమార్తె. ఆ నమ్మకం నీకు ఉండాలి, ఆ విశ్వాసం నీకు ఉండాలి. అందరూ మోసం చేశారు, అందుకే మనం నమ్మలేకపోతున్నాం. మనుషులు మోసం చేస్తారేమో కానీ యేసే మోసం చేయలేడు. ఆయన ఈ లోకం ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా ఆలోచించారా యేసుని మోసం చేయాలనుకున్నారా? ఆయన చేయడండి. ఆయన పక్షపాతి కదా, అందరిని ఒకేలా ప్రేమించే వ్యక్తి. ఆయన అందరికీ న్యాయం చేస్తాడు, అందరు ప్రార్థనకి ఇస్తాడు. హన్నా దేవుడి మీద నమ్మకం ఉంచి దేవుడి మందిరంలోకి కన్నీరు ప్రార్థన చేసింది. సమూయేలు అని బిడ్డ దేవుడు అనుగ్రహించాడు కదా. ఈరోజు అదే నమ్మకం నువ్వు ఉందా? ఈరోజు అదే విశ్వాసం నీకుందా? ఏసే నమ్మావు కాబట్టి ఈరోజు బతుకున్నాం. ఏసే నమ్మాం కాబట్టి ఈరోజు దేవుని మందిరంలో ఉండగలుగుతున్నాం. ఏసే నమ్మాం కాబట్టి ఆయన ఆశ్చర్యకార్యాలు చూడగలుగుతున్నాం. నమ్మిన ఆమేన్ చెప్దామా? కాబట్టి ఈరోజు నుంచి దేవుణ్ణి నమ్ము. ఎందుకంటే మన యేసయ్య నమ్మదగిన దేవుడు. ఆయన is a trustworthy God. అదే విశ్వాసం దేవుని నుంచి ప్రార్థించి, అదే విశ్వాసం దేవుని కొరకు జీవించి ప్రార్థించి ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఈరోజు ఈ వాక్యము నీకు ఫలభరితంగా ఉన్నట్టయితే, ఈ వాక్యం నీకు దీవెనకరంగా ఉన్నట్టయితే, ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడారు, ఈరోజు నాకు నమ్మకం కలిగించాడు యేసయ్య అంటే అని దేవుడు నీతో మాట్లాడినట్టయితే నాతో ప్రార్థనలు ఏకీభవించి నీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థించాలని ఆశపడుతున్నాను. నువ్వు ఏ స్థలంలో ఉంటే అక్కడే మోకరించి ప్రార్థన చేయి. ఓకే, ఈరోజు నువ్వు ఆన్లైన్లో ఈ మెసేజ్ వింటున్నట్టయితే అక్కడే మోకరించి ప్రార్థన చేయి. నీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధులు పరిశుద్ధులు పరిశుద్ధులని దూతలతో భక్తులతో కొనియాడబడుచున్న యేసే నీకు వందనాలు ప్రభా. నిజమే ప్రభా, ఈ లోకంలో ఎంతోమంది నమ్మాం, కానీ ప్రతి ఒక్కరు మోసం చేస్తారు. కానీ ప్రభా నీ మీద పూర్తిగా ఆనుకొని ప్రభా ఈరోజు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రభా నా జీవితంలో ప్రభా నిన్ను తప్ప ఇంకెవరు నమ్మనయ్యా. నమ్మితే నువ్వు కార్యాలు జరిగిస్తావు, నమ్మితే నువ్వు అద్భుతాలు చేస్తావయ్యా. ప్రభా ఈరోజు నమ్మకే మా జీవితంలో కార్యం జరగట్లేదేమో ప్రభా, అల్ప విశ్వాసం ప్రార్థన చేస్తాం. ఈరోజు నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థన చేస్తాం. ఇదిగో మా ఇంట్లో ఈ సమస్య ఉంది ప్రభా, ఒక్కసారి ఆ సమస్యను ఉద్దేశం ప్రభా అని యేసు నీతో మాట్లాడుతాడు. కుమారుడు ప్రార్థన చేద్దాం. ప్రభా నీకు వందనాలు. పరిశుద్ధ ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నావు అయ్యా. ప్రభా ఈరోజు ఈ వాక్యం నాయన విన్న ప్రతి ఒక్కరికి ప్రభా నమ్మకం కలిగజేయండి. ప్రభా ఎంతమంది వాక్యం విన్నారు, వాక్యానుసారం దీవించే ప్రభా ఈ వాక్యం ప్రభా మంచి నేల మీద భద్రత ప్రభా ముప్పై దంతులుగా అది ఫలింప చేయండి. ఈరోజు ఎవరైతే నమ్మకట్లేదు ప్రభా నీ మీద నమ్మకం ఉంచి ప్రార్థించి బిడ్డలు మార్చండి ప్రభా. ఈ రోజు నాయన ఈ వాక్యం ప్రభా విని విడిచిపెట్టకుండా వాళ్ళ నెమ్మది విషయం సాయం తెచ్చారు ప్రభా. ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించే బిడ్డలుగా ప్రభా, ప్రతిరోజు నీ మీద నమ్మకం ఉంచే బిడ్డలుగా ఉంచి ప్రతి బిడ్డ నడిపించమని, ఈ వాక్యాన్ని వారి జీవితంలో ఫలింప చేయమని, నీరు కట్టమని ఈ చిన్న ప్రార్థన అతి సుందరమైన యేసు సమర్పించుకుంటూ యేసు అర్జునాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శివ రక్తమే జయం. యేసు సంపూర్ణ కలుగును గాక, అపవాదికి నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు మనకు మన బిడ్డలకు ఆయన రాబడి పర్యంతరం తన ప్రకాశం వెలిగి మన కుటుంబాల మీద అధికముగా ప్రకాశింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.